ఆళ్లగడ్డ పట్టణంలోని జేఏసీ కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బ్లడ్ డోనర్స్ టీం అధ్యక్షుడు మహమ్మద్ హుస్సేన్ను ఘనంగా సన్మానించారు. రుద్రవరం మండలం నర్సంపురం గ్రామంకు చెందిన మహమ్మద్ హుస్సేన్ ఆళ్లగడ్డ బ్లడ్ డోనర్స్ టీం సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కడపకు చెందిన కూన్ కారిస్తా అనే ప్రముఖ స్వచ్ఛంద సంస్థ మహమ్మద్ హుస్సేన్ చేస్తున్న సేవలను గుర్తించి ఇటీవలనే ఘనంగా సన్మానించారు. అందులో భాగంగా మంగళవారం జేఏసీ కార్యాలయంలో joint action committee Awaaz committee ఆధ్వర్యంలో మహమ్మద్ హుస్సేన్కు శాల్వా కప్పి పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ బీర్వాల బాషా, ఆవాజ్ కమిటీ రాష్ట్ర సభ్యులు ముల్లా నిజాముద్దీన్ మాట్లాడుతూ చిన్న వయసులోనే మహమ్మద్ హుస్సేన్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. దాదాపు 8 సంవత్సరాల నుంచి మహమ్మద్ హుస్సేన్ రక్తదానాలు చేస్తూ చేయించడమే కాకుండా అనేక మంది నిరుపేదలకు సహాయ సహకారాలు అందించారని కొనియాడారు. ఆపదలో ఉన్న వారికి రక్తదానం చేయడం ప్రాణదానంతో సమానమని, కావున ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ కమిటీ నాయకులు ఇస్మాయిల్ బేగ్, ఖాద్రి, మసివుల్లా, జేఏసీ నాయకులు ఆటో షాషావాలి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, నేను ఆవాజ్ కమిటీ రాష్ట్ర సభ్యులు ముల్లా నిజాముద్దీన్. మన మిత్రుడు మహమ్మద్ హుసేను ఎన్నో అంటే ఆళ్లగడ్డ బ్లడ్ డోనర్స్ టీము అనే సంస్థను స్థాపించి ఎంతోమందికి రక్తము అందించారు. తర్వాత ఇటీవలనే మన కడపలో కున్కరిస్తా అనే ట్రస్ట్ వారు మహమ్మద్ హుసేన్ పిలిపించి గౌరవించి సన్మానం చేయడము మన ఆళ్లగడ్డ వాసిగా అదృష్టం అది. ఎందుకంటే ఎంతోమందికి సేవ చేసిన మహమ్మద్ హుసేన్ గుర్తించి వారు సన్మానం చేయడం అనేది ఆళ్లగడ్డ వాసులుగా మాకు కూడా గర్వకారణము. మేము కూడా ఇతను చేస్తున్న సేవలను గుర్తించి ఆళ్లగడ్డ జేఏసీ కన్వీనర్ బీర్వాల భాష మరియు మేము ఆవాజ్ కమిటీ తరఫున మేము మసీవుల్లా, మా సభ్యులు ఖాద్రి, ఇస్మాయిల్ బేగు, షాషా ఇట్లా అందరి సహకారంతో మేము సన్మానించాము. తర్వాత ఇంత చిన్న ఏజ్లో దాదాపు 8 సంవత్సరాల నుంచి సేవ చేయడం అనేది అది ఎవరికి రాదు, అది అంత సామాన్యం కాదు. అది మహమ్మద్ హుసేన్కే దక్కుతుంది అనేది నా అభిప్రాయం. చిన్న ఏజ్ తర్వాత 2 సంవత్సరాల్లోనే ట్రస్ట్, 2 సంవత్సరాల క్రితం ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎంతో మందికి ఇది చేసి, ఇవి కాకుండా రక్తదాత కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా చేశారు. ఆ సేవా కార్యక్రమాలు చేయడం అనేది ఎంతో గొప్ప కార్యక్రమము. కాబట్టి మహమ్మద్ హుసేన్ని ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలి అనేది నా కోరిక.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మన ఆళ్లగడ్డ పట్టణంలో జేఏసీ కార్యాలయం నందు ఒక సన్మాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ సన్మాన కార్యక్రమం నర్సాపురం గ్రామానికి చెందిన మొహమ్మద్ హుస్సేన్ గారు చిన్న వయసులోనే ఎంతో సేవా కార్యక్రమం ముందుకు నడిపిస్తూ ఒక రక్త అనేది ఎంతోమంది పేదవారికి కుల మతాల అతీతంగా ఫోన్ ద్వారా కానీ ఎవరైనా ఇతనికి తెలిస్తే ఖచ్చితంగా ఒక రక్తం అనేది అందించే విధంగా కృషి చేస్తున్న మొహమ్మద్ హుస్సేన్కు మన ఆళ్లగడ్డల నందు అవాజ్ కమిటీ వారి తరపు నుంచి, మన జేఏసీ కమిటీ తరపు నుంచి ఒక సన్మాన కార్యక్రమం ఈరోజు చేస్తున్నాము. ఈ సన్మాన కార్యక్రమం ఎందుకంటే ఇటువంటి చిన్న వయసులో ఇతను చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం ఎంతో మందికి ఆ రక్తం అవసరం పడిన వాళ్ళకి తెలుస్తుంది ఆ రక్తం వాల్యుయేషన్. అటువంటిది నేనే ఇతనికి ఎన్నోసార్లు ఫోన్ చేసి, అన్న ఇట్లా ఉంది పరిస్థితి, మొహమ్మద్ హుసేన్ గారు ఇట్లా ఫలానా వ్యక్తి ఇట్లా హాస్పిటల్లో ఉన్నారు అంటే వెనకబడే స్పందించి ఆ బ్లడ్ గ్రూప్కు స్పందించి వెనకబడే వాళ్ళకి కావాల్సిన రక్తాన్ని అందజేశారు. ఇట్లా కొన్ని సంవత్సరాల నుంచి ఈయన చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసి మేము కూడా ఇటువంటి సేవ చేసేవానికి ఖచ్చితంగా అన్ని విధాలుగా తోడుంటామని ఈ మీడియా ద్వారా మే యొక్క మా అవాజ్ కమిటీ తరపు నుంచి ఇతనికి ఎల్లవేళలా తోడుంటాము. అంటే దేవుని దయ వల్ల ఇతను చేసే కార్యక్రమాలు బాగుండాలని, ఇతను కూడా ఫ్యామిలీ సంతోషంగా ఇతను చేస్తున్న కార్యక్రమాలు కూడా బాగా చేస్తున్నాడు కాబట్టి ఇతన్ని కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకొని ఇతని సేవ చేసే వాళ్ళను ప్రభుత్వం గుర్తించి ఒక స్థానాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మీడియా ద్వారా నేను ప్రభుత్వానికి, కొంతమంది వ్యక్తులకు ఈ వీడియో చూసి ఇటువంటి వ్యక్తులకు ఇటువంటి చేస్తే మన ఆళ్లగడ్డలో కూడా ఇట్లా రక్తం అందించే వాళ్ళు ఒక గ్రామంలో ఉన్నాడని చెప్పి ఒక గర్వకారణంగా నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు Allagadda joint action committee convener Beerwala Basha.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.